ముందుగా చిన్న వార్త గురించి చెప్పుకుందాం. నిన్న శుక్రవారం తెలంగాణ CM revanth reddy గారు అన్న మాటల గురించి తెలంగాణ సీఎంఓ ఫేస్బుక్లోని ఓ పోస్ట్ను యాజ్ స్టేజ్గా చెప్పుకుందాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన dsp నళినికి పోలీసు శాఖలో అదే ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఇబ్బంది ఏమిటని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. నళినికి ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని సీఎస్, డీజీపీలను ఆదేశించారు. పోలీసు శాఖలో మార్గదర్శకాలకు సంబంధించి అవరోధాలేమైనా ఉంటే అదే హోదాలో వేరే శాఖలో ఉద్యోగాన్ని ఇవ్వాలని ఆయన సూచించారు. ఉద్యోగాలకు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా చాలామంది తిరిగి ఉద్యోగాల్లో చేరిన విషయాన్ని cm revanth reddy గుర్తు చేశారు. ఇదే నియమం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉన్నత ఉద్యోగాన్ని త్యజించిన నళినికి మాత్రం తిరిగి ఉద్యోగం ఇవ్వడంలో ఎందుకు వర్తింప చేయకూడదని అధికారులను సీఎం ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రం కోసం రాజీనామా చేసిన నాయకులకు పదవులు వచ్చినప్పుడు నళినికి ఎందుకు అన్యాయం జరగాలని ఆయన అన్నారు. తిరిగి ఉద్యోగంలో చేరడానికి nalini సుముఖంగా ఉంటే వెంటనే ఆమెకు ఉద్యోగం కల్పించడానికి చర్యలు తీసుకోవాలని cm revanth reddy ఆదేశించారు. ఇది శుక్రవారం నాడు revanth reddy గారు చేసిన కామెంట్స్. వాస్తవానికి nalini గారి గురించి చాలా రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. తెలంగాణ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత revanth reddy కాబోయే సీఎం అని తేలిన తర్వాత నుంచే nalini గారి గురించి నెట్టింట చర్చ మొదలైంది. అసలు ఎవరి nalini? ఆమెకు cm revanth reddy గారు ఏరికోరి మరీ ఏకంగా డిఎస్పీగా ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఎందుకు మొగ్గు చూపుతున్నారు? అసలు ఆమె ఎందుకు రాజీనామా చేశారు? తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికంటూ రాజీనామా చేసిన ఆమె నిన్నాళ్ళు ఏమైపోయారు? తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆమెకు ఎందుకు న్యాయం చేయలేదు? అసలు ఇప్పుడు nalini గారు ఏం చేస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో వివరంగా చెప్పుకుందాం. nalini గారి అసలు పేరు domakonda nalini. Nalgonda జిల్లా భువనగిరిలోనే ఆమె పుట్టి పెరిగారు. అందరూ అనుకుంటున్నట్టుగా ఆమె ఏమీ మేడల్లో మిద్దెల్లో పుట్టి పెరగలేదు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలోనే ఆమె జన్మించారు. కాకపోతే చదువు యొక్క విలువ ఏంటన్నది ఆ కుటుంబానికి బాగా తెలుసు. అందుకే నళినిని బాగా చదివించారు. MCom, B E D, P G D C A, diploma in pharmacy ఇలా చాలానే చదువులను nalini గారు పూర్తి చేశారు. వరంగల్ జిల్లాలోని ఆత్మకూరు మండలం ఉల్లిగడ్డ దామెరకు చెందిన నరేంద్రతో నళినికి పెళ్ళయింది. నరేంద్ర గారు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్రావు వద్ద అప్పట్లో ఆయన పిఏగా పనిచేసేవారు కూడా. ప్రభుత్వ ఉద్యోగాలే లక్ష్యంగా ప్రిపేర్ అయిన nalini గారికి రెండు వేల ఆరో సంవత్సరంలో పరకాలలోని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉద్యోగం లభించింది. వాస్తవానికి ఆ ఒక్క ఉద్యోగంతోనే ఆమె సంతృప్తి చెంది ఉంటే అసలు ఆమె గురించి ఈరోజు మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా వచ్చి ఉండేదే కాదు. ఆమెకు పెద్ద పెద్ద ఆఫీసర్ ఉద్యోగాలు చేయాలని ఆశ. ఆ ఆశకు తగ్గట్టుగానే ఆమె శ్రమించేవారు కూడా. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తూనే మరింత ఉన్నతమైన ఉద్యోగాలకు nalini గారు ప్రిపేర్ అయ్యారు. సరిగ్గా ఏడాది తర్వాత అంటే రెండు వేల ఏడవ సంవత్సరంలో గ్రూప్ వన్ ఉద్యోగానికి ఆమె సెలెక్ట్ అయ్యారు. డిఎస్పీగా ఆమె ఉద్యోగాన్ని సాధించారు. అంతే, ఆమె కెరీర్ ఒక్కసారిగా మలుపు తిరిగినట్టయింది. అప్పాలో శిక్షణ పొందిన nalini కొద్ది రోజులు మామునూరు ఫోర్త్ బెటాలియన్లో శిక్షణ పొందారు. nalini డిఎస్పీగా హన్మకొండ, హసన్పర్తి పోలీస్ స్టేషన్లలో మూడు వారాల పాటు ప్రొబేషనర్ విధులు నిర్వర్తించారు. ఆ తర్వాత ఆమెను కరీంనగర్ డిఎస్పీగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం కొద్ది రోజులకే nalini మెదక్ డిఎస్పీగా బదిలీ అయ్యారు. ఆమె డిఎస్పీగా పనిచేస్తున్న సమయంలోనే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. విద్యార్థులంతా రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమాన్ని విద్యార్థులే ముందుండి నడిపిస్తున్నారు. అయితే అప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ సర్కారు. రోసయ్య గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారన్నమాట. అదిగో ఆ సమయంలోనే తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటున్న విద్యార్థులపై లాఠీని జులిపించలేనంటూ రెండు వేల తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ తొమ్మిదో తారీఖున డిఎస్పీగా తన ఉద్యోగానికి ఆమె రాజీనామా చేశారు. ఆమె రాజీనామా చేసిన కొద్ది గంటల్లోనే కేంద్రంలోని అప్పటి కాంగ్రెస్ సర్కారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం గమనార్హం. అయితే ఆమె రాజీనామా చేసిన నాలుగు నెలల తర్వాత అంటే రెండు వేల పదవ సంవత్సరం మార్చి నెలలో మళ్ళీ ఆమెను ఉద్యోగంలోకి తీసుకోవటం జరిగింది. అప్పటికే రాజకీయంగా అడుగులు వేయటం స్టార్ట్ చేసిన nalini గారు అప్పట్లో టీఆర్ఎస్ నేతలతో సన్నిహితంగా ఉండేవారు. అప్పటి టీఆర్ఎస్ నాయకుల్లో ఒకరు ఆమెకు ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి కూడా హామీ ఇచ్చినట్టు వార్తలు కూడా వచ్చాయి. ఓవైపు విద్యార్థులతో కలిసి పోరాటాల్లో పాల్గొంటూనే మరోవైపు ఉద్యోగ బాధ్యతలను కూడా nalini గారు చూస్తూ ఉండేవారు. రెండు పడవల మీద ప్రయాణం మంచిది కాదన్న ఉద్దేశం ఓవైపు, రోసయ్య గారి తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారి వైఖరి మరోవైపు. ఉద్యమాన్ని అణిచివేయాలన్న కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఆయన నిర్ణయాలను నిరసిస్తూ మళ్లీ మరోసారి రాజీనామా అస్త్రాన్ని nalini గారు సంధించారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమాలకు మద్దతుగా నిలుస్తున్నారంటూ nalini గారిని ఉద్యోగంలోంచి తీసేయడానికి అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి సర్కారు ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఆ విషయం తెలిసిన nalini గారు వాళ్ళు తీసేసేదేంటి, నేనే రాజీనామా చేస్తున్నానంటూ రెండు పేజీల రాజీనామా లేఖను అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి అలాగే రాహుల్ గాంధీ గారికి పంపించారు. అయితే ఉద్యోగానికి ఆమె రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించినప్పటికీ ఆమెను సస్పెండ్ చేస్తూ రెండు వేల పదకొండవ సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖున అప్పటి కాంగ్రెస్ సర్కారు ఉత్తర్వులు జారీ చేయడం గమనార్హం. అయితే ఆమె రాజీనామా చేసిన వెంటనే టీఆర్ఎస్ పార్టీ పిలిచి మరీ టికెట్ ఇస్తుందని అందరూ ఊహించారు. కానీ అలా ఏమీ జరగలేదు. టీఆర్ఎస్లోని నేతలు ఆమె రాజీనామాను ఉపయోగించుకోవాలని చూశారు. కానీ ఆమెను పార్టీలోకి ఆహ్వానిస్తే తమకు పోటీగా నిలుస్తుందని అంతా భయపడ్డారు. టీఆర్ఎస్ పార్టీలో మహిళా వింగ్కు అధ్యక్షురాలుగా కూడా చేస్తారంటూ రాజీనామాకు ముందు రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. కానీ అవేమీ కార్యరూపం దాల్చలేదు. అయినా సరే nalini గారు తన పోరాటాన్ని వదిలిపెట్టలేదు. ఏకంగా ఢిల్లీ వీధుల్లోకి వెళ్ళి మరీ దేశ రాజధానిలో తెలంగాణ పోరాటానికి నాయకత్వం వహించారు. ఓ DSP స్థాయి అధికారి ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ తెలంగాణ పోరాటంలో పాల్గొంటున్నారన్న వార్త దేశం మొత్తానికి తెలిసింది. దీంతో కేంద్రంలోని బీజేపీ నాయకుల దృష్టిలో nalini గారు పడ్డారు. ఆ తర్వాత ఆమెను పార్టీలోకి ఆహ్వానించడం, బీజేపీలో ఆమె చేరటం, పరకాల ఉప ఎన్నికల్లో పోటీ, తెలంగాణ వ్యాప్తంగా ఆమె యాత్ర, ఇలా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో nalini గారు చేయాల్సిందల్లా చేశారు. కానీ రాజకీయాలవే రోజులు కదా, అందుకే nalini ఒంటరి పోరాటం ఎక్కువ కాలం ముందుకు సాగలేదు. రెండు వేల పదకొండవ సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖున ఆమెను ఉద్యోగంలోకి సస్పెండ్ చేస్తే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ప్రకటన చేసే నాటికి ఆమె లైమ్ లైట్లో లేకుండా పోయారు. తెలంగాణ ఉద్యమంలోంచి క్రమక్రమంగా ఆమె కనుమరుగు అయ్యారు. తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కేసీఆర్ గారికి కూడా ఆమె గుర్తుకు రాకపోవడం శోచనీయం. రెండు వేల పదకొండులో ఉద్యోగానికి రాజీనామా చేసిన ఆమెను మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత అంటే పదమూడేళ్ల తర్వాత తెలంగాణ జనాలు గుర్తు చేసుకున్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యోగాన్ని సైతం వదులుకున్న nalini గారికి నిజంగా అన్యాయం జరిగింది. ఆమెకు మళ్ళీ ఉద్యోగం ఇవ్వాలంటూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్కు విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలో ఆమె గురించి మళ్ళీ వార్తలు రాసాగాయి. అసలు ఆమె ఏమైపోయింది, ఈ పదమూడేళ్లు ఏం చేస్తోందన్న విషయం ఎవరికీ తెలియదు కూడా. సడన్గా తన పేరు మళ్ళీ వార్తల్లోకి రావడం, మీడియా మిత్రులు కూడా ఆమెను వెతుక్కుంటూ రావడంతో nalini గారే స్పందించారు. తన ఫేస్బుక్ అకౌంట్ వేదికగా పలు మెసేజ్లను నా మనసులో మాట పేరిట ఆమె పోస్ట్ చేశారు. ఆమె ఏం చెప్పారు అన్నది ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. నేను dsp ఉద్యోగానికి రాజీనామా చేసి పన్నెండేళ్లు పూర్తయిన తర్వాత కూడా నన్ను ఇంకా జనం గుర్తుంచుకోవాలన్న విషయం ఈరోజు వస్తున్న మెసేజ్ల ద్వారా అర్థం అవుతుంది. చాలా సంతోషం. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొందరు జర్నలిస్టులు బయట కావాలి అని అడుగుతున్నారు. నేను దీనికి సుముఖంగా లేను. ఎందుకంటే నేను ప్రస్తుతం ప్రశాంత జీవితం గడుపుతున్నాను. అందుకే ఇలా ప్రకటన చేయాల్సి వచ్చింది. ప్రస్తుతం నేను ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ యజ్ఞ బ్రహ్మగా, వేద ప్రచారకురాలిగా, హర్ష కవయిత్రిగా తపోమయ జీవితం గడుపుతూ ఉన్నాను. పూర్తి సాత్వికంగా మారాను. ఉద్యమ సమయంలో రెండు వేల పదకొండవ సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖున నన్ను సస్పెండ్ చేశారు. అన్ని పేపర్లలో ఫోటో వేసి మరీ ఆ వార్తను హైలైట్ చేసి రాశారు. అది దేశద్రోహం అన్నారు. చాలా బాధేసింది. సుష్మా స్వరాజ్ గారు ఒక్కరే దాన్ని ఖండించారు. ఢిల్లీలో దీక్ష, తెలంగాణ యాత్ర, పరకాల ఉప ఎన్నికల్లో పోటీ, బీజేపీ సభ్యత్వం తీసుకోవటం ఇవన్నీ ఉద్యమంలో భాగంగానే చేశాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత కూడా నేను ఎవరినీ కలవలేదు. ఎప్పుడూ నా కోసం నేను ఏమీ అడగలేదు. నా రాజీనామాను విత్డ్రా చేసుకుంటున్నట్టు వినతి పత్రం ఏనాడు ఇవ్వలేదు. అలాంటప్పుడు ఇలా నేను సడన్గా వార్తల్లోకి ఎలా వచ్చాను? ఇంతమందికి నా కాంటాక్ట్ నెంబర్ ఎలా తెలిసింది? ఆశ్చర్యంగా ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు కూడా నాకు యాచించడం ఇష్టం లేదు. ఆ అవసరం నాకు లేనే లేదు కూడా. ఒకవేళ ప్రజల ఒత్తిడి మేరకు ప్రస్తుత ప్రభుత్వం అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ జాబిచ్చినా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా నేను దానికి పూర్తిగా న్యాయం చేయలేను. రొమటైడ్ ఆర్థరైటిస్ అనే వ్యాధి వల్ల నా ఫిజికల్ ఫిట్నెస్ పోయింది. చాలా కాలం గడిచింది కాబట్టి పోలీస్ యాప్టిట్యూడ్ కూడా నేను కోల్పోయాను. ఇక టెక్నికల్ విషయాలకు వచ్చినట్టయితే పోలీసు సర్వీస్ రూల్స్ నా నియామకాన్ని ఒప్పుకోవు. ఎవరైనా హైకోర్టులో పిల్ వేస్తే నా నియామకం రద్దు అవ్వచ్చు కూడా. కొరువితో తల గోక్కున్నట్టు అవుతుంది. గతంలో ముఖ్యమంత్రి రోసయ్య గారు ఇచ్చారు కదా అని వెళితే ఏం జరిగిందో, పద్దెనిమిది నెలలు నేను ఎంత ఇబ్బంది పడ్డానో కూడా నాకు గుర్తే. అందుకే నేను ఉద్యోగం అడగను, కానీ బతికి ఉన్నంత వరకు ఏదో రకంగా ప్రజాసేవ చేస్తూనే ఉంటాను. త్యాగి నుంచి యోగిని అయ్యి పతంజలి సంస్థ ద్వారా ఆయుర్వేదము, యోగాలను ప్రచారం చేశాను. రోగిని కూడా అయ్యి కోలుకున్నాను. ఇప్పుడు తపస్వినై నిత్యాగ్నిహోత్రిని అయ్యి సనాతన ధర్మ మూలాధారమైన వేదం, యజ్ఞమును ప్రచారం చేస్తున్నా. ఇదే మార్గంలో ముందుకు వెళ్ళాలని భావిస్తున్నా. ప్రస్తుతం నాలో క్షాత్రత్వం పోయి బ్రాహ్మణత్వం ప్రవేశించింది. నేను డ్యూటీ is God అని నమ్ముతాను. నేను ఏ పని చేసినా చేసే పనికి న్యాయం చేస్తున్నానా, అందులో నాకు ఆత్మతృప్తి లభిస్తుందా అన్న విషయాలను నేను పరిశీలిస్తాను. ఈ రెండూ లేనప్పుడు కోటి రూపాయల నెలసరి జీతం ఇస్తూ డీజీపీ పోస్ట్ ఇస్తామన్నా కూడా వద్దు అంటాను. మళ్ళీ ఒక్కసారి అందరికీ చెప్తున్నాను, మీడియా మిత్రులకు కూడా తెలియజేస్తున్నాను. మీడియాలో వస్తున్నట్టుగా నేను దీనస్థితిలో ఏమీ లేను. అలాంటి వార్తలను నమ్మొద్దు. ఇన్నేళ్ల తర్వాత మీడియా వాళ్ళు నన్ను మళ్ళీ ప్రజలకు ఒకసారి గుర్తు చేశారు. వారికి నిజంగా నా ధన్యవాదాలు. వారికి నేను వినమ్రంగా విన్నవించుకునేది ఏంటంటే, ఉద్యోగాల కోసం యువత వేచి ఉంది. ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల కుటుంబాలు న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు. అందుకని ఫోర్త్ ఎస్టేట్గా సమాజంలో ప్రజల తరపున నిలబడండి, వారి గొంతుకగా నిలబండి. స్వర్ణ తెలంగాణ దిశగా మన రాష్ట్రాన్ని నడిపించేలా, ప్రభుత్వ పాలన ఉండేలా వార్తలను రూపొందించండి. దయచేసి నా ఏకాగ్రతను ఎవరూ భంగం చేయకండి అని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. కొసమెరుపు ఏంటంటే, ప్రజలు, జర్నలిస్టులు తప్ప ఒక్క రాజకీయ నాయకుడు కూడా నన్ను ఇన్నాళ్ళు కలిసే ప్రయత్నం చేయలేదు. చిత్రంగా ఈ నాలుగు రోజుల్లో కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు. అలాంటి నేతల నుంచి నన్ను ఏమి అడుక్కోమంటారు? ఇది నా అంతరంగం. శుభమస్తు అంటూ నళిని గారు తన ఫేస్బుక్ ఖాతాలో పోస్టులు పెట్టారు. అంటే revanth reddy గారు ఆమెకు డిఎస్పీగా ఉద్యోగాన్ని మళ్ళీ ఇప్పిస్తానని చెప్పినా కూడా తనకు ఆ జాబ్ వద్దనే అంటానంటూ నళిని గారు తిరస్కరిస్తున్నారు. నిజమే కదా, ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఆమె చాన్నాళ్ళు అవుతుంది. ఆమె చెప్పినట్టు ప్రస్తుతం దయనీయ స్థితిలో కూడా లేరు. పూర్తిగా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తున్నారు. కాబట్టి ఆమెకు ఎక్కడ మనశ్శాంతి లభిస్తుందో, ఏ పని చేయాలి అని ఆమెకు ఇష్టంగా ఉందో అటువైపు వెళ్ళనిస్తే మంచిది. నళిని గారు కోరుకున్నట్టు తెలంగాణ యువతకు ఉద్యోగాలు లభించేలా చర్యలు తీసుకుంటే చాలు. ఇదండి నళిని గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.